పిల్లలు నమస్తే. ఈరోజు నేను మీకొక అబ్బాయి ఇషాన్ గురించి, ఇంకా నమస్తే అనే అద్భుతమైన విషయం గురించి చెప్పబోతున్నాను. ఒకప్పుడు ఒక ఊర్లో ఇషాన్ అనే చిన్న అబ్బాయి ఉండేవాడు. ఆ ఊరు కొండల మధ్యలో చుట్టూ పచ్చని చెట్లు, పూలతో అందంగా ఉండేది. ఇషాన్ చాలా ఆనందంగా ఉండేవాడు. ఎప్పుడూ ఆడుతూ, నవ్వుతూ, హాయ్ అంటూ చేతులూపుతూ అందర్నీ పలకరించేవాడు. ఒకరోజు ఇషాన్ వల్ల అమ్మమ్మ ఊరికి వచ్చారు. అమ్మమ్మ అందర్తో చేతులు జోడించి నమస్తే అని పలకరించారు. అలాగే ఇషాన్ని చూసి కూడా చేతులు కలిపి నమస్తే ఇషాన్ బాబూ అన్నది. ఇషాన్ ఆశ్చర్యంగా అడిగాడు, ఎందుకు చేతులూపుతూ హాయ్ చెప్పడం లేదమ్మమ్మా? ఎందుకిలా చేతులు కలిపారు? అమ్మమ్మ నవ్వుతూ చెప్పింది, నమస్తే అనేది సాధారణ హలో కాదు. ఇది మన హృదయాల్లో కలిపే ఒక మ్యాజిక్. నమస్తే చాలా స్పెషల్. దాంతో మనలోని వెలుగు బయటకొస్తుంది. ఇది మన సంప్రదాయం. పెద్దవారికి నమస్తే చేస్తే మీరు వాళ్లకు గౌరవం ఇస్తున్నారు అని అర్థం. వాళ్ళు కూడా మీలోని మంచి గుణం గుర్తిస్తారు. ఆ రోజు మొత్తం అమ్మమ్మ ఇషాన్తో గడిపి నమస్తే అంటేమిటో, దాని విలువ ఏంటో వివరించింది. ఆ రాత్రి ఇషాన్కి ఒక అద్భుతమైన కల వచ్చింది. అతను ఒక మ్యాజికల్ ఫారెస్ట్లో నడుస్తున్నట్టుగా ఆకాశంలో రెండు బంగారు చేతులు కనిపించాయి. అవి నమస్తే చేశాయి. ఒక మధురమైన స్వరం వినిపించింది. నీ చేతులు కలిసినప్పుడు నీ హృదయం, మనసు కలుస్తాయి. ఇది మన మధ్య ప్రేమను, బంధాన్ని పెంచుతుంది. అలాగే నేను నిన్ను మంచి మనసుతో చూస్తున్నాను అని అర్థం. ఇషాన్కి తన గుండె నుంచి వెలుగు బయటకు వచ్చి చేతుల వరకు చేరినట్టనిపించింది. ఇంకో వ్యక్తి కూడా నమస్తే చేయగా వాళ్ళిద్దరి వెలుగులు కలిసి ఒక పెద్ద మ్యాజిక్ జరిగినట్టు అనిపించింది. ఉదయం లేచి ఇషాన్ హ్యాపీగా అమ్మమ్మ దగ్గరికి వెళ్ళి, అమ్మమ్మ, ఆ వెలుగు నాలోపలే ఉంది అన్నాడు. అమ్మమ్మ చిరునవ్వుతో, అది ఎప్పుడూ నీలోనే ఉంటుంది ఇషాన్. నమస్తే ఆ వెలుగును గుర్తు చేస్తుంది అంది. ఆ రోజు నుంచి ఇషాన్ తన మిత్రులకు, ఊర్లోని పెద్దవారికి, పాలువాడికి, ఇంకా అందరికీ నమస్తే చేయడం మొదలుపెట్టాడు. అందరూ కూడా చిరునవ్వుతో నమస్తే చేసుకున్నారు.
కొద్ది రోజుల్లోనే ఊర్లో అందరూ నమస్తే చేయడం అలవాటు చేసుకున్నారు. చేతులు కలిపి, హృదయాలు తెరిచి దయ, గౌరవం పంచుకున్నారు. ఇదిగో పిల్లలు, నమస్తే అంటే నా లోపల ఉన్న వెలుగు నీలో ఉన్న వెలుగును గౌరవిస్తుంది అని అర్థం. ఇది ప్రేమ, గౌరవం పంచుకునే ఒక ప్రత్యేక మార్గం. మనం ఎప్పుడూ అందరికీ నమస్తే చేయాలి, ఎందుకంటే అది మన సంప్రదాయం, మన గౌరవం. నమస్తే పిల్లలు.